Welcome to our channel. ఈ యొక్క రాశుల వారికి మోయలేనంత డబ్బులను మోసుకొస్తున్న సూర్యుడు భానుడు ప్రపంచానికి వెలుగునిస్తాడు. ఆ వెలుగు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. సూర్యుడు రాశి సంచారం చేస్తే మొత్తం రాశులపై ప్రభావాన్ని పడుతూ ఉంటుంది. జాతకంలో సూర్యుడు శుభస్థానంలో ఉంటే మంచి ఫలితాలు కలుగుతాయి. గ్రహాలన్నిటికీ రాజైన సూర్యుడు ఈ నెల పదహారవ తేదీన వృశ్చిక రాశిలోనికి ప్రవేశిస్తాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి ఊహించిన రీతిలో అదృష్టం కలిసి వస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నాయి. ఏ రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశివారు. ఈ రాశి వారికి అద్భుతమైన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. అంది అందివ్వటంతో పాటు అదృష్టం కలిసి వస్తుంది. ఆత్మవిశ్వాసం పెరిగి పనులన్నింటిలోనూ కూడా విజయవంతమవుతారు. వ్యాపారంలో, ఉద్యోగంలో ప్రత్యర్థుల యొక్క విషయంలో అప్రమత్తత అవసరము. లక్ష్యాలను సాధించడంలో ముందడుగు వేస్తారు. అందుకు ఎంతో కష్టపడతారు. చిరకాలంగా మీరు కంటున్న కలలన్నీ నెరవేరుతాయి. మకర రాశివారు సమాజంలో గౌరవం బాగా పెరుగుతుంది. దీంతో పాటు కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఏ వ్యాపారాన్ని ప్రారంభించినా, ఏ పనిని ప్రారంభించినా మంచి ఆదాయం చోటు చేసుకుంటూ ఉంటుంది. కెరీర్కు సంబంధించి కీలక నిర్ణయాలు సమయంలో తీసుకుంటారు. జీవితంలో ఎంతవరకు ఎప్పుడు చూడని విజయాలను చూస్తారు. అదృష్టం తోడవుతుంది. వ్యక్తిత్వాన్ని కూడా మెరుగుపరుచుకోబోతూ ఉన్నారు. తులారాశి వారు ముఖ్యంగా ఎవరికి తెలియకుండానే వీరికి అదృష్టం కలిసి రాబోతూ ఉంది. సూర్యుడు వీరిని బాగా అనుగ్రహిస్తారు. వీరికి జీవితంలో మంచి సమయం ప్రారంభమవుతుంది. వీరు కూడా ఇంతవరకు జీవితంలో ఎన్నడూ సాధించిన విజయాలను చూస్తారు. దాంపత్య జీవితం బాగుంటుంది. జీవిత భాగస్వామితో ఎప్పటి వరకు ఉన్న గొడవలన్నీ తగ్గిపోతాయి. మానసికంగా మంచి ఆరోగ్యాన్ని సొంతం చేసుకుంటారు. ఏ పని చేయాలన్నా ముందడుగు వేస్తారు. పనిచేసిన చోట ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. మకర రాశి వారు మకర రాశి వారికి సమాజంలో గౌరవం పెరుగుతుంది. దీంతో పాటు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఏ వ్యాపారాన్ని ప్రారంభించినా, ఏ పనిని ప్రారంభించినా మంచి ఆదాయం సంపాదిస్తారు. కెరీర్కి సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. జీవితంలో ఇంతవరకు ఎప్పుడు చూడని విజయాలను చూస్తారు. అందుకు అదృష్టం తోడవుతుంది. వీడి తులారాశి వారు సూర్యుడు వీరికి మంచి యోగాలను ఇస్తాడు. జీవితంలో మంచి సమయం ప్రారంభమవుతుంది. ఎంతవరకు ఎప్పుడు సాధించిన విజయాలను చూస్తారు. ఇలా మకర రాశి వారు, తులారాశి వారు, వృశ్చిక రాశి వారు మూడు రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.